నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు మన రాశి ఎలా ఉంది, అది ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూసుకుంటాము. పంచాంగ శ్రవణం ఖచ్చితంగా ఉగాది నాడు చేస్తాము. అయితే ఈ సంవత్సరం కాలం పాటు కూడా ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోందో మనకు తెలియచేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక Astrologer Avinash Das గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you so much.
<laughs> Right, ఏంటి మీరు డిఫరెంట్ గా వేశారు ఇది చాట్?
ఇది నార్త్ స్టైల్ అండి, కొంచెం మన ప్రేక్షకులు ఈజీగా అర్థం అవడానికి, ఏ కన్ఫ్యూజన్ లేకుండా.
రైట్, నార్త్ లో ఇలా వేస్తారు, మీరు ఈ స్టైల్లోనే చూస్తారా?
అవునండి, ఈ స్టైల్లో చూస్తాను, సౌత్లో చూస్తాను, నాకు అన్ని అర్థమవుతాయండి. ఇది ప్రేక్షకులు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. లగ్నం మారదు ఎప్పుడు, లగ్నం ఓన్లీ ఇది ఈ ఇంట్లో పైన ఇల్లు అయితే ఉందో అదే లగ్నం, సో ఈజీగా అర్థమవుతుంది.
రైట్. సో ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి చేత పాలింపబడుతున్నాం ఈ సంవత్సరం ఇత్యాది విషయాలు, అలాగే ద్వాదశ రాశి ఫలాలు కూడా మీ ద్వారా.
ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ముందు అది చెప్తానండి. ఈ సంవత్సరం రాజు అధిపతి కుజుడు, కుజుడు చేత పాలించబడతాడు కాబట్టి కుజుడు చేత రీఫార్మ్స్ ఉంటాయి.
కుజుడు చేత పాలించబడుతుంది.
అది కాకుండా మన భారతదేశానికి ఈసారి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న కుజదశ మొదలవుతుంది కాబట్టి కుజదశ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కుజదశ ఇంప్లికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ రియల్ ఎస్టేట్లో రెగ్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చూసాము, అడ్వాన్స్ ఇచ్చా ఇస్తాము, తర్వాత మన చేతికి ఫ్లాట్ రాదు. అవన్నీ ఇప్పటి నుంచి ఉండవు.
ఓ
చాలా జాగ్రత్తగా ప్రతిదీ రెగ్యులేషన్తో జరుగుతుంది.
రెగ్యులేట్ అవుతుంది.
మన మినిమం ఒక గ్యారంటీ ఉంటుంది, మీ ఫ్లాట్ మీ చేతిలోకి వస్తుంది, గవర్నమెంట్ చేతిలోకి రియల్ ఎస్టేట్ని తీసుకోబోతుంది.
ఓ ఓకే,
ఒకటి ల్యాండ్, సెకండ్ అగ్రికల్చర్. అగ్రికల్చర్లో కూడా ఎంఎస్పి ప్రైస్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసి కంట్రోల్లో పెట్టి రెగ్యులేషన్ చేస్తుంది. సో అగ్రికల్చర్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది, రియల్ ఎస్టేట్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది. ఆర్మీ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
వా.
ఆర్మీ అనేది కుజుడితో కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆర్మీ కూడా చాలా స్ట్రాంగ్ రూ రూల్ రూలర్షిప్ ఉంటుంది ఈ సంవత్సరం. అది కాకుండా ఈసారి భారతదేశం హిందూ రాష్ట్రం అయి తీరుతుంది. ఇది కంపల్సరీ, దీన్ని ఎవరు ఆపలేరు.
భారతదేశం హిందూ రాష్ట్రం అవ్వటం ఏమిటి?
ఈసారి కుజుడు ఉన్నాడు అధిపతి కాబట్టి సనాతన ధర్మం ఒక విశిష్టత మొత్తం భారతదేశం ఉంటుంది.
అంటే ఆధిపత్యం ఖచ్చితంగా ఎలాగో ఉంది, ఎందుకంటే మనం మెజారిటీ హైందవులే ఉన్నారు కాబట్టి హైందవం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారు.
హైందవం చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. కొన్ని మత ఘర్షణలు కూడా జరగచ్చు జరగచ్చు జరుగుతాయి.
జరగచ్చు.
ఇంకో పాయింట్ చాలా ఇంపార్టెంట్, ట్రాఫిక్ రూల్స్ మారబోతున్నాయి. చాలా సీరియస్గా ట్రాఫిక్ రూల్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇప్పుడు లాగా ట్రాఫిక్ రూల్స్ ఉండవు, హైవే మీద యాక్సిడెంట్స్ ఉండవు, చాలా నీట్గా కంట్రోల్ చేస్తారు మొత్తం. రోడ్డు మీద మీరు రాంగ్ రూట్ వెళ్ళినా ఫైన్ భారీగా వేస్తారు, హెల్మెట్ లేకపోయినా రూల్స్ అన్నీ మారబోతున్నాయి. దుబాయ్లో ట్రాఫిక్ కంట్రోల్ ఎంత సీరియస్గా ఉంటుంది, ఇక్కడ ట్రాఫిక్ అంత సీరియస్గా చేయబోతున్నారు.
బ్యూటిఫుల్.
మంచిదే, మంచి పరిణామమే.
ల్యాండ్ రేట్స్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, ప్లస్ ల్యాండ్ రెగ్యులేట్ చేస్తారు. అది కాకుండా రివర్స్ మైగ్రేషన్, కెనడా నుంచి ఆస్ట్రేలియా నుంచి చాలా మంది తిరిగి వస్తారు ఇక్కడికి, ఎందుకంటే బిజినెస్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. మనం వేరే దేశాల్లో చూస్తే ఈ laws, green laws, eco tax అని రకరకాలుగా ఇండస్ట్రీస్ పెట్టడం కష్టమైపోయింది. ఇండియాలో ఇప్పుడు చాలా అవకాశం ఉంది కాబట్టి ఎన్ఆర్ఐస్ అందరూ తిరిగి వస్తారు.
రైట్.
రైట్ అండి.
ఇక గ్రహస్థితి ఒకసారి మీరు చెప్పేసిన తర్వాత ద్వాదశ రాశి ఫలాల్లోకి వెళ్దాం.
గ్రహస్థితి గ్రహస్థితి మా మాట్లాడితే మనం గురువు వృషభంలో ఉన్నాడు అంటే కృతిక, కృతిక తర్వాత రోహిణి, తర్వాత మృగశిర, తర్వాత ఆరద్ర అలా పయనం చేస్తాడు. తర్వాత మనం తీసుకుంటే రాహు, రాహు ఉత్తర భాద్రపదలోనే ఉంటాడు, శని పూర్వ భాద్రపదలో ఉంటాడు, కేతు గ్రహము హస్త నక్షత్రంలో ఉంది.
రైట్
ప్రజెంట్ గురువు అయితే కృతికాలో ఉంది. మీకు ఆర్డర్ చెప్పాను, ఇది ఉత్తర భాద్రపద, ఇది పూర్వ భాద్రపద ఇలా చెప్పాను.
right right
కానీ ప్రజలకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. శాటర్న్, శాటర్న్ అంటే శని పూర్వ భాద్రపదలో ఉంది. పూర్వ భాద్రపద అంటే ఇప్పుడు దాకా ఏం జరిగింది, ముందు ఏమి జరగబోతుంది, అంటే పాస్ట్లో ఏం తప్పులు చేశాము, ఇప్పుడు ఎలా సరిదిద్దుకుంటాము, ఈ తప్పులు సరిదిద్దుకొని మనం ముందుకెళ్ళి ఎలా డబ్బులు సంపాదిస్తాము. అంటే ప్రతి మనిషి ఈ ఈ సంవత్సరం డబ్బులు సంపాదించడం, మనం ఇంకోటి మన పాస్ట్లో ఏం చేసాము, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాము అని ఒక ప్లానింగ్ వేసుకొని మెటీరియల్గా వెళ్తాడు. ఈసారి మనిషి కొంచెం మెటీరియల్గా ఉంటాడు ఈ సంవత్సరం because of Saturn in Purva Bhadrapada.
Because of Saturn.
తర్వాత రాహు, రాహు ఉత్తర భాద్రపద. ఉత్తర భాద్రపద అంటే ఏంటి? మెటీరియల్ నుంచి స్పిరిచువల్లోకి వెళ్ళడం. అరే ఇంత కష్టపడి నేను సంపాదించాను, ఎందుకు సంపాదించాను ఇదంతా, మా ఫ్యామిలీ మా పిల్లలు ఇదంతా ఓకే, కానీ నిజంగా నేను కష్టపడింది ఇంత, డస్ it deserve that? నాకు కావాల్సింది ఏంటి? ఆ స్పిరిచువల్ లైఫ్, హ్యాపీగా ఉండడము, కూల్గా ఉండడము. సో ఆ మాయలో ఉంటాడు మనిషి, ఏమో కష్టపడుతూ ఉంటాడు, కానీ మాయ ఏమో ఏమంటుంది, కష్టపడుతుంది ఇదంతా.
Okay
So blessings are very important for this year. ఈ సంవత్సరం బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే మనం చాలా మంచిది.
right
only కష్టపడితే కాదు, దాంతోపాటు బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
right
so గురువు గురువు కృతిక, కృతిక నుంచి రోహిణి, రోహిణి నుంచి మనం మృగశిర, తర్వాత ఆరద్ర. సో అలా ట్రావెల్ ట్రావెల్ అవుతూ వెళ్తాడు. మీకు కృతిక గురించి స్టార్ ఆఫ్ ఫైర్, రోహిణి అంటే హ్యాపీనెస్. సో గురువు అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క నక్షత్రం వెళ్తూ కొద్దీ బేసిక్గా ఈ కృతిక, రోహిణి, మృగశిర, ఆరద్ర ఇది ఒక ఆర్డరు. బేసిక్గా రోహిణికి వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, కొంచెం కంటెంట్గా ఉంటాడు.
right
మిగతా అన్ని మీకు తెలిసిన ఇంకా మనం కష్టపడుతున్నాం కాబట్టి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది మనకు, ఆ Kritika కానీ Mrigashira కానీ ఆరద్ర కానీ.
right right రైట్ ఇది గ్రహస్థితి. ఇక ఇప్పుడు ద్వాదశ రాశి ఫలాలు చూద్దామండి.
చూద్దామండి.
మిథున రాశి వారికి ఈ ఇయర్ ఎలా ఉండబోతోందండి?
మిథున రాశి వారికి ఈసారి ఆదాయం వ్యయం రెండు ఐదు వస్తుంది కాబట్టి పెద్దగా ఏం ప్రాబ్లం లేదు.
ఇంకా మన గ్రహస్థితికి వస్తే ఈసారి మిథున రాశికి మనం చూసుకుంటే గురువు పన్నెండో స్థానంలో వస్తున్నారు. సో స్పిరిచువాలిటీ చాలా ఎక్కువ ఉంటుంది, ఐసోలేషన్, ఒంటరిగా ఉండడం, మోక్షం, ఇది చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళు చాలా లిమిటెడ్గా, చాలా ప్రైవేట్గా ఉంటారు. ఆ స్పిరిచువాలిటీ ఆ జోన్లోనే, ఆ దైవ ఆరాధనలోనే ఉంటారు. తర్వాత కేతువు నాలుగో ఇంట్లో వస్తున్నాడు. కేతువు అంటే ప్రాస్పరిటీ, హార్మనీ, ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ, కొడుకు పెళ్ళి, కూతురు పెళ్ళి, కొడుకు ఒక ఇల్లు కొనియడము, కూతురుకో ఇల్లు కొనియడము, కూతుర్ని ఎంబీఏ చేయించడము, కొడుకుకి ఎంటెక్ చేయించడము, అత్తకి చీర కొనియడము. సో ఫ్యామిలీలో ఇష్యూస్ అన్నీ ఏవ సార్ట్ అవుట్ అవుతాయి, చాలా హ్యాపీగా ఉంటాయి.
సార్ట్ అవుట్ అవుతాయా?
అతను చాలా ఆ మిథున రాశి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఐసోలేషన్లో ఉంటారు. ఫ్యామిలీకి కావాల్సిన మెటీరియల్ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తారు.
ఫుల్ఫిల్ చేస్తా.
సో ఇది వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ మానసిక స్థితి. ఇప్పుడు వస్తే పని దగ్గర రాహు పదో ఇంట్లో ఉన్నాడు, గురు దృష్టి ఆరో ఇంట్లో ఉంది. ఆరో దృ ఆ గురు దృష్టి ఆరో ఇంట్లో ఉండడం వల్ల, శని దృష్టి కూడా ఆరో ఇంట్లో ఉండడం వల్ల విపరీతంగా పనిచేస్తారు. మెయిన్గా జాబ్ చేసే వాళ్ళు విపరీతంగా పనిచేస్తారు. వీళ్ళని అందరూ మెచ్చుకుంటారు వాళ్ళ ఆఫీస్లో.
వా
ఎవరెవరైతే మిథున రాశి ఉన్నారో, ఏ ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో చాలా మంచి పేరు వస్తుంది. They will become unbeatable. వాళ్ళలాగా ఎవరు చేయలేరు. ఇప్పుడు ఒక యాక్టర్ ఉన్నాడు, షార్ట్ చేస్తే అతనిలాగా ఎవరు చేయలేరు, the best shot ఇస్తారు, లైక్ ప్రకాష్ రాజ్ గారు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు, అతనిలాగా ఎవరు కోడింగ్ చేయలేరు. ఇప్పుడు డాక్టర్ ఉన్నారు, సర్జరీ చేస్తే అంత బాగా ఎవరు చేయలేరు, అంత మంచి పేరు వస్తుంది అనమాట డాక్టర్కి. Rahu is unbeatable in tenth house. ఇప్పుడు ఒక కెరియర్లో ఒక పది మంది తీసుకున్నాము, పది మందిలో టాపర్ ఎవరు అవుతారంటే ఎవరికైతే రాహు పదో ఇంట్లో ఉంటుందో he will become the topper in his field.
వా
అతను ఏ ఫీల్డ్ అయినా కావచ్చు. అంటే సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే ఈసారి మిథున రాశి వాళ్ళు పర్ఫార్మర్ ఆఫ్ the year అవ్వబోతున్నారు.
Wow.
Performer of the year awards, best actor, best engineer, best doctor ఈసారి మిథున రాశి వాళ్ళకి రాబోతుంది. విపరీతంగా కష్టపడతారు, అవకాశాల మీద అవకాశాలు వస్తే కష్టపడే అవకాశాలు వీళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి, చేసుకుంటారు కూడా, బాగా పడతారు కూడా, డైలీ లైఫ్ కూడా బాగా మెయింటైన్ చేస్తారు, రొటీన్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు, ప్రతిదీ ఆర్డరు, ప్రతిదీ ప్లానింగ్తో ఉంటారు. ఇంకా కెరియర్ విషయంలోకి వస్తే not only కష్టపడ్డం, రాహు పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎన్ని పాలిటిక్స్ అయినా చేస్తారు, పర్ఫార్మర్ ఆఫ్ the year అయి తీరుతారు. సో వీళ్ళ పర్సనల్ లైఫ్లో అయితే అన్బీటబుల్ అండి. ఫ్యామిలీ లైఫ్ని కూడా మెటీరియల్గా చాలా బాగా చూసుకుంటారు, కానీ మైండ్లో వీళ్ళు చాలా స్పిరిచువల్గా ఉంటారు. ఇప్పుడు ఇంత ప్రాస్పర్ అవ్వడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు అంత స్పిరిచువల్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ అంత బాగా పర్ఫామ్ చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు అనమాట. ఇది ఎక్కువ అది తక్కువ అని కాకుండా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తారు. నెక్స్ట్ శని తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు.
Ninth house.
So ninth house aspects ఎక్కువ ఉంటాయి. సో ఎలా అంటే ఇప్పుడు హయ్యర్ రిలేటెడ్ స్టడీ అంటే ఇప్పుడు మీరు ఆఫీస్లో ఉన్నారు, ఏదైనా కొత్త సాఫ్ట్వేర్ నేర్చుకోవడం, మీరు ఇప్పుడు జావా మీద పని చేస్తారు, ఇంకా అవి కాకుండా రెండు మూడు సాఫ్ట్వేర్లు నేర్చుకుంటారు. ఎంబీఏలో ఉన్నారు, మీరు మార్కెటింగ్లో ఉన్నారు, దాంట్లో ఏమేమి చేయొచ్చు, ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, డిజిటల్ డిజిటల్లో ఏమేమి చేయొచ్చు అంటే ఇంకా సాటర్న్ నైన్త్ హౌస్లో ఉండడం వల్ల మీరు చూస్తే అది ఒక కాంబినేషన్ ఉంది. ఏది చేస్తే మనం ఒక స్టెప్ ముందుకెళ్తాము, అది నేర్చుకుంటారు, దాని పట్ల కష్టపడతారు, దాంతో ఒక స్టెప్ ముందుకెళ్ళి చాలామంది వీళ్ళు ప్రమోషన్ల కోసం వెతుకు చూస్తూ వాళ్ళందరికీ ప్రమోషన్లు రాబోతున్నాయి. ఎందుకంటే రాహు పదో ఇంట్లో ఉన్నాడు, C E O, senior manager, team leader వీళ్ళందరి కలలు ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి.
Right.
So this year మిథున రాశికి చాలా బాగుండబోతుంది.
ఓవరాల్ గా ఎంత పర్సెంటేజ్ బాగుందంటే ఏం చెప్తారు?
నేను వీళ్ళకి నైంటీ పర్సెంట్ బాగుందని చెప్తాను. ఈసారి చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. ఈ సంవత్సరం వీళ్ళు మొత్తం ఆధారపడేది కష్టం, ఆ జాబ్. వీళ్ళు ఏ జాబ్ ఏ పని అయితే చేస్తారో మనసుతో ఆ జాబ్ అనేది ధ్యానంలాగా చేస్తారు. ఏ పని అయితే చేస్తారో దాంట్లో విలీనం అయిపోతారు. ఇప్పుడు మనకు యోగా చేసేటప్పుడు మెడిటేషన్ ఎందుకంటారంటే మన గాలి మీద ధ్యానం, శ్వాస మీద ధ్యానం. సో వీళ్ళు ఈ సంవత్సరం పని అంత నిష్టతో చేస్తారు,
బ్యూటిఫుల్ గా చేస్తారు, దాని ఫ్రూట్స్ ని కూడా ఎంజాయ్ చేస్తారు.
దాని ఫ్రూట్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళకి ప్రమోషన్ వస్తుంది గ్యారంటీ. వీళ్ళు వర్క్ చేసే దాన్ని బట్టి వీళ్ళకి ఆటోమేటిక్ ప్రమోషన్ వస్తుంది. ఆటోమేటిక్ వీళ్ళు చేసేది కనపడుతుంది బయట సొసైటీలో. ఎందుకంటే వీళ్ళు నార్మల్ వర్క్ కాకుండా కొత్తది ఏదో హయ్యర్ లెర్నింగ్ నేర్చుకుంటారు.
రైట్
బీటెక్ వాళ్ళు ఎంబీఏ చేస్తారు, ఇది ఎంఎస్ చేస్తారు, కొంతమంది సాఫ్ట్వేర్ వాళ్ళు ఎంఎస్ చేస్తారు, డాక్టర్స్ వాళ్ళు ఎండి చేస్తారు. So they will outperform everyone, they are going to kill it.
right Right. అయినప్పటికీ ఏ దైవారాధనని విశేషంగా చేసుకోవాలి?
వీళ్ళు మిథున రాశి కాబట్టి విఘ్నేశ్వరుడి ఆరాధన చేసుకుంటే చాలా చాలా మంచిది.
అద్భుతంగా తెలియజేశారు. Thank you so very much. Definite గా నైన్టీ పర్సెంట్ ఇయర్ మంచి రిజల్ట్స్ నే ఇస్తోంది కాబట్టి చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు ఈ ప్రెడిక్షన్స్ విన్న తర్వాత మిథున రాశి వాళ్ళు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.